Hi friends,
అమ్మాయి అయ్య బాబోయ్, ఆపే బాబోయ్. ఏముంది ఇందులో? నీ దైత్యం తప్ప నాకేం కనపడతలేదు.
What is this?
hi friends, పెద్దమ్మ మాల వేసినాంలే, పెద్ద పెద్దమ్మ మాల వేసినాంలే.
నాకు అర్థం కాలేదు సార్.
పెద్దమ్మ మాలని మందాగచ్చు, కోడి చికెను మటన్ అన్నీ తినచ్చు. తినే మాలే ఇది. ఈ మాల పవిత్రమైంది. కోడి మీటు మందు జోగో కళ్ళ జోగో.
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు? నాకెందుకు రావు ఇలాంటి ఐడియాలు?
దీని ఇంకా ఎవరిని సామి అనేదిలే ఏం లేక జోగో కళ్ళ జోగో అంటనాలా తింటనాలా. ఇది మందుమాల అనమాట. పెద్దమ్మాల మందుమాల, ఎవరు ఏమనుకోద్దు. ఇట్లా గుడ్డు, బిర్యానీ, చికెను. పొద్దున్న లేచి కళ్ళు తాగి మధ్యాహ్నం మందు చికెను, రాత్రికి మందు చికెన్ తినచ్చు. లేదంటే కోడిగుడ్డు ఎగ్ రైస్ తినచ్చు. మొత్తం మందు తగ్గింది, నూరు రూపాయలే, తినచ్చు బాగా. మనం ఏమన్నానంటే ఎవరైనా పిలిచినా జోగో కళ్ళ జోగో, గోవింద మాలేస్తారు, గోవింద గోవింద అంటారు, శివ మాలేస్తారు, శివ శివ అంటారు, నాకు స్వామి అంటారు, స్వామి స్వామి అంటారు. ఇదేం లే, జోగా కళ్ళు జోగా తాగుతునేది తింటునేది, ఆన్స్ ప్యాట్ వేసుకోవచ్చు, జోడబులు వేసుకోవచ్చు, పాన్ పరాకులు వేసుకోవచ్చు, మొత్తం ఏముంది ఇంకా చెడు అలవాట్లు అన్నీ చేసుకోవచ్చు, తింటునొచ్చు, తాగుతునొచ్చు. మందు రేట్లు ఇంకా బాగా తగ్గినాయి, తాగుతునొచ్చు, తింటునొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ పూజ ఎప్పుడు తగ్గేది ఏమి ఉండదు, ఎప్పుడు దీక్షలోనే ఉండొచ్చు, ఎప్పుడు దీక్షలోనే. అక్కడక్కడ తిరిగి వచ్చినా దీక్షలో కూర్చొని ఇది బార్ల మాదిరి బ్యాంక్ షాపులో గంటకు లేసేది అరగంటకు లేసేది కాదు. ఎనీ టైం ఎంత దీక్ష చేస్తుంటే అంత పెద్దమ్మ తల్లి ఆశీర్వదిస్తుంది, అంతే. జోగో కళ్ళ జోగో.
బెరెగిన బెరెగిన తొందర తొందరగా దొంగసాటు తాగేది అది కాదు. ఇది పోలీసు వాళ్ళు కానీ ఏమన్నారు, మేము సారు మేము పెద్దమ్మలో దిగినాము గ గంగమ్మ అని చెప్తాము. మేము అది ఇది అట్లా ఎప్పుడు మెలకం వచ్చి అప్పుడు తాగుతున్నచ్చు. ఎందుకంటే ఎప్పుడు కైపులుండి ఊగుతుంటేనే పెద్దమ్మకు గంగమ్మకు వీళ్ళకు తృప్తి బాగా డ్యాన్స్ చేస్తాను. అలా ఇంకో చేపు ఉంటే ఒకవేళ బెచ్చే బేచు జోగో కలజోగ అని ప్రతి ఒక్కరూ ఆశీర్వదించారని శాసనం. బో ఏంది పెద్దమ్మ వచ్చినట్టుంది. ఇక్కడ మూత పెట్టింటే పైకి దొబ్బింది. ఉంది ఇన్నే ఇట్టుంటుంది మన పూజ. పెడితే మూత కింద పడింది. ఉంది వచ్చింది వచ్చింది పెద్దమ్మ. లేకపోతే అంత లేనిది గబెక్కిన ఏం ఎవరన్నా ఇంటికి బిచ్చే పిలిచాడు అంటే బిచ్చే పిలిచారు కదా ఇది అనుకో, పెద్దమ్మ కోడి ఇది పెట్టుకోవాలనుకో, వాళ్ళు ఏం అవసరం లే, కోడిని కోసి మాకే ఇంటికాడ పెట్టి ఓ ఫుల్ కోట తెచ్చి మమ్మల్ని బాగా సౌకర్యిస్తే అయిపోయా. ఇంకా ఏం పెద్ద పని ఉంది. పెద్దమ్మ మీకు వచ్చేది మాలేశ్వరులు పూజలు అందరూ మేమే కదా వచ్చేది. ఓ నలుగురు బేపిస్తాను, నలుగురు వస్తాము. ఇంకా నాలుగు పుల్లు కూడా తెచ్చానుకో, రాత్రిలో మీ ఇంటికానే తలజోగ కలజోగ కలజోగ అని పన్నెండు ఒంటి గంట మూడు వరకు అడిగితే ఇంకా మీ ఇంటి చుట్టూ పెద్దమ్మ తిరిగి తిరిగి మీకు ఏదన్నా పైర్లు పంటలు ఏదైనా కానీ ఇంకా బీదలు సాదలు చేస్తారు. అందుకే ఈసారి కొత్తగా దిగినాం. ఒకవేళ నెక్స్ట్ సంవత్సరం నేను సావుకారుని కావచ్చు, ఉండేట్టుండి డబ్బులు దొరకవచ్చు. ఏందనుకుంటున్నా ఈ పూజ కొత్తగా కనిపించామనుకో మొత్తం తెలియదు ఎవరికి. నేను అప్పుడు పిల్లప్పుడు కూడా ఇక్కడ కాళహస్తి ఇక్కడ వచ్చిన పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగులో ఇక్కడ తిరుగుతున్నా. ఇక్కడే ఉన్నారు, మన ఊర్లలో లేరు. కళ్ళజోగా వేదనంగా నాకు ఇంకా మంత్రాలు గింత్రాలు అన్నీ బాగా వచ్చినానుకో ఎవరికైనా కానీ చెప్తాంగా. ఇంకా బాగా ఏదైనా మట్కా నంబర్లు, ఇంకా మట్కా నంబర్లు కూడా ఉంటుంది మాల ఒకటి. రోజు మంగతయ్య మట్కా ఆడచ్చు, ఇట్ట అట్ట లోపల బయట వేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. అదే కొద్దిగా లేట్ అవుతుంది. ఇదేం చెడిపోయేదని కాదు. ఇప్పుడు ఎట్లా వంద రూపాయలు అవుతుంది మందు, తాగినంత తాగుతాడు. దీనికి ఎవరైనా కానీ ఇంకా ఎవరైనా వాళ్ళు మూడు అంశాలు వాళ్ళు మూడు అంశాలు చెప్తే దావన ఏం స్వామి రా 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 అని మూడు అంశాలు తొలపోయి వేసిన అనుకో వాళ్ళకి పుణ్యం ఉంటుంది. ఇప్పుడు సరే మనం కొత్త కనిపించాం, దీని గురించి ఏం ప్రాబ్లం లేదు. ఏ గవర్నమెంట్ వచ్చినా ఇంకా గవర్నమెంట్ కూడా సా మామూలుగా దిగుతున్నామంటే వాళ్ళకు ఒక టోకెన్ ఇచ్చి ఆధార్ కార్డు తీసుకొస్తే మాల చూపించే వాళ్ళు ఇప్పుడు వంద రూపాయలు యాభై రూపాయలు తాగుకొని మీరు ఎట్లా తాగాల్సిందని ఇస్తారు. దాన్ని ఏముంది, ఏదో పెద్ద పని అడుగుతాము గవర్నమెంట్కు. అడిగి స్వామి ఎవరు ఏది పెద్దమ్మ ఏది యాభై రూపాయలు చూపించే బొట్టు పెట్టుకొని పోతే ఇదో నీకు యాభై రూపాయలే కోటరు అయ్యాల గవర్నమెంట్ బీదల కోసం వంద రూపాయలు తగ్గించారు. పెద్దమ్మ వాళ్ళు తెచ్చి ఏం యాభై రూపాయలు పెడితే ఏమన్నా పెద్ద ప్రాబ్లం అవుతుందా? ఏం కాదు, గవర్నమెంట్కు ఎలాంటిది ఏం కాదు, అన్నీ సాకొచ్చు, అన్నీ చేయొచ్చు, ఏం లే.
సరే, ఓకే, బాయ్. నెక్స్ట్ విషయం మనం ఉంటాయి.